రైట్ అక్క, ఇది టాపిక్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గురించి. మొన్న ఏదైతే కొండగట్టులో దాదాపు 33 కోట్లకు పైగా మంజూరు చేసి ఆయన గదులు కట్టించడం అయితే అక్కడ జరుగుతుంది, అంటే ఎవరైతే వస్తుంటారో. సో మరి అక్కడ తెలంగాణలో చేసిన ఆయన మరి ఇక్కడ సీఎం ఎందుకు చేయట్లేదని చాలా వరకు అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ వాళ్ళు చాలా వరకు అంటున్నారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్ అయినట్టేనా, వేస్టేనా 2 ఏళ్ల పాలన అని చెప్పేసి వినిపిస్తున్నాయి. ఏమంటారు దానికి?
అమ్మా, ఇప్పుడు నువ్వు తిరుపతి వెళ్తావు, తిరుపతిలో మొక్కుకుంటావు, నీకేదో అవ్వాలి, నేను నాకు ఒక ఛానల్లో మంచి ఛానల్లో నాకు రావాలి అని మొక్కుకుంటావు. మొక్కుకొని నువ్వు వెళ్ళి అక్కడ అమౌంటో లేకపోతే నువ్వు మొక్కుకున్నవో వేస్తావు. అది ఏంటి అంటే అక్కడ తిరుపతిలో వాళ్ళు పాలన లేదా, నువ్విచ్చే 10,000 నువ్విచ్చే 5,000 వాళ్ళకి గత, అది కాదు కదా అక్కడ.
ఓకే.
ఆయన ఏదో డిప్యూటీ సీఎం అంతకు ముందు ఒక 2-3 టైమ్స్ వాళ్ళ పార్టీనే ఓడిపోయింది, లాస్ట్కి ఆయన కూడా ఓడిపోయిన పరిస్థితి. ఆయన అట్లా ఫైట్ చేశాడు, ఆయన గెలిచాడు. ఒకటి అనుకున్నాడు ఆయన, ఆయన చెప్తున్నాడు కదా నా సెకండ్ లైఫ్ అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందని. నువ్వు పార్టీ తర్వాత అన్ని తర్వాత పోస్ట్ తర్వాత ఆయన ప్రాణమే నాకు ఈ స్వామి త్రూ వచ్చింది అని చెప్తున్నాడు.
రైట్.
అన్నప్పుడు ఆయన మొక్కుకున్నాడేమో. ప్లస్ ఇంకొకటి, ఇది ఎవరి జోబుల్లోంచి తీసివేసింది కాదు. తెలుగు రాష్ట్రాలు రెండు, అటు తమిళనాడు, కర్ణాటక అన్ని రాష్ట్రాలు వాళ్ళు తిరుపతి వెళ్తారు, తిరుపతి స్వామివారు దర్శించుకుంటారు, ఆయనకి మనము ముడుపులన్నీ చెల్లుతాయి. అంటే అందరికీ పంచిపెట్టచ్చు. ఆల్మోస్ట్ ఇండియాలో ఉంది ఆ టెంపుల్, బంగ్లాదేశ్ లేకపోతే ఇంకొక దేశంలోనో లేదు అన్నప్పుడు అది ఎవరికన్నా ఆయన అందుట్లో నుంచి నిధులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఎవరు నీ జోబిలో నా జోబిలో అంటే మనం అదే ఆలోచించాలి. అమ్మా ఎంత పర్సనల్ గా తీసుకొచ్చి ఇచ్చారు, ఆయన మొక్కుకున్నారు, మొక్కు తీర్చడానికి ఆయనకున్న పవర్ని ఉపయోగపడ్డారు. ఏమో రేపు పొద్దున్న ఇక్కడ సీఎం ఎక్కడైనా మొక్కుకుంటే అక్కడ ఇస్తారేమో, అది ఎట్లా చెప్పగలుగుతావు? అది చేతకాని తనం ఎందుకు అవుతుంది? సీఎం వచ్చి ఎవ్వరు ఇక్కడ ఫండ్స్ ఇవ్వద్దని చెప్పాలా? అది తప్పు కదా. వేరే వేరే రాష్ట్రాలు వాళ్ళు వెళ్ళి వేరే వేరే రాష్ట్రాల్లో కంపెనీలు పెట్టట్లేదా మనము? అట్లాగే ఆయన ఇక్కడ వచ్చి మొక్కుకున్నాడు, ఆ మొక్కు తీర్చుకోవడానికి మన తిరుపతి దేవస్థానం నుంచి నిధులు ఇచ్చాడు. దానికి దీనికి అసలు ఏమన్నా సంబంధం ఉందా? బీఆర్ఎస్ వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఎంట ఉన్న లొల్లిని కరెక్ట్ చేసుకొని వచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు. ఎందుకు మాట్లాడుతున్నారు? ఎవరు ఎక్కడైనా మరి ఆ కేసీఆర్ ఆంధ్ర వెళ్ళలేదా? దుర్గగుడికి ఏమి ఇచ్చొచ్చారు మీరు గుర్తు చేసుకోండి. దుర్గగుడికి వెళ్ళి ఆయన సీఎంగా గెలిచిన తర్వాత హారాలో ఏవో కిరీటమో ఇచ్చొచ్చారు. అంటే అక్కడ అప్పుడు జగన్ చేతకానితనమా?
ఓకే.
అది మొక్కు. అది మొక్కుకున్న వాళ్ళు వెళ్ళి చేసి పూజలు చేసుకొని వాళ్ళు అనుకున్నది ఏదో ఇస్తారు, తులమో ఫలమో ఎవరి రేంజ్ లో వాళ్ళు ఇచ్చుకుంటారు. ఆయన కూడా ఆయనది కాదు, ఆ గుడి నుంచి ఈ గుడికి షిఫ్ట్ చేశారు. అది ఎక్కడైనా ఉంటది. తిరుపతి దేవస్థానం చాలా గుళ్ళకి ఇస్తుంది, ఎండోమెంట్స్ ద్వారా చాలా గుడులకి డెవలప్మెంట్కి ఇస్తుంది. అది ఆయన త్రూ జరిగింది అంతే తప్ప గవర్నమెంట్ కాదు. ఆయన త్రూ ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అనాల్సిన పని అయితే ఏం లేదు దీంట్లో. పెద్ద నాకేమైతే రీజన్ అనిపించట్లేదు.
Right.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.